హే మేడం, ఏంటి స్పెషల్? ఏం చేస్తున్నావు?
ఈరోజు వర్షం పడుతుంది కదా, అందుకోసం మీకోసమే నేను మిర్చి బజ్జీ చేయబోతున్నాను.
అవును. వావ్, సూపర్. మంచి చల్లటి వర్షంలో వేడి వేడి మిర్చి. ఓకే, సో మరి నువ్వు ఎలా చేస్తావా వాళ్ళ ప్రేక్షకులకు కూడా కాస్త చెప్తావా మీ యూట్యూబ్ ఫ్యామిలీకి?
మా యూట్యూబ్ ఫ్యామిలీకి నేను మిర్చి బజ్జీ నా స్టైల్లో ఎలా చేస్తున్నానో చూడండి ఫ్రెండ్స్.
దానికోసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి స్టార్టింగ్ ఫస్ట్?
ఫస్ట్ అయితే నేను కొన్ని ఆనియన్ ఆనియన్ కట్ చేసుకున్నాను. కానీ ఫస్ట్ నేను మిర్చి కోసం దీన్ని సన్నగా కట్ చేసుకొని దీనిలో కొంచెం చింతపండు రసం, కొంచెం చక్కెర కలిపి దీనిలో నేను యాడ్ చేసుకున్నాను.
ఓకే,
తర్వాత ఏముంది,
ఈ ఇది శనగపిండి కదా, దీంట్లో ఏమన్నా కలపాలా?
అవును ఇలా కలిపాను. కొంచెం సాల్ట్, కొంచెం బేకింగ్ సోడా కలుపుకున్నాను.
మ్మ్. ఓకే ఓకే
ఇది కలుపుకున్న తర్వాత ఇది కొంచెం మీరు కొంచెం ఫ్లఫీగా వచ్చే వరకు చూసుకోండి ఈ పిండిని.
ఓకే.
మీరందరు ఎలా ఉన్నారు? మీ మా కరీంనగర్లోనైతే ఫుల్ వర్షాలు ఉన్నాయి. మీ ఇక్కడ వర్షాలు ఉన్నాయా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇప్పుడు నేను ఎలా చేసుకుంటానో మీరు చూడండి.
సో ఇప్పుడు మిర్చి బజ్జీలో ఓన్లీ చింతపండు అండ్ షుగర్ కొంచెం యాడ్ చేసావు కదా?
అవును, ఎందుకంటే తింటుంటే కొంచెం తీయగా కొంచెం పుల్లగా వస్తా అంటే సూపర్గా ఉంటుంది.
ఓకే. వర్షం ఇప్పుడు కాస్త తగ్గింది కొంచెం. వర్షం ఈ లోపల వర్షం కూడా స్టార్ట్ అవుతుందేమో మేబీ. ఓకే
అందుకోసమే కదా ఈరోజు నేను మిర్చి బజ్జీ వేయబోతున్నాను. ఎప్పటికీ మనం బయటికి వెళ్ళడం కామన్, మనం అప్పుడప్పుడు మన ఇంట్లో కూడా చేసుకోవాలి.
ఓకే
ఇలా చేసుకోవాలి చూడండి. నేనైతే చాలా సింపుల్గా చేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఓకే, మంచిగా ఎర్ర.
ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత
ఓకే, సో ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత మిర్చి మంచిగా రెడ్గా గోలనివ్వాలనుకుంటా.
అవును, మీరు
ఇదేంటి ఇంకా ఆనియన్స్, ఆనియన్ బజ్జీ ఉన్నా పకోడీ
అవును. తర్వాత నెక్స్ట్ ఆనియన్ బజ్జీ,
అంటే పకోడీ.
పకోడీ.
ఓకే
ఇది నేను షేప్ రౌండ్గా కోసుకున్నాను చూడు.
ఓకే. జనరల్ అందరూ కూడా చిన్న చిన్నగా కట్ చేస్తూ ఉంటారు కదా సన్నంగా.
అవును, ఇలా మిర్చిని మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం క్రిస్పీగా రావాలి, లేకపోతే లోపల పిండి అనేది కొంచెం మెత్తగా ఉంటే బాగుండదు ఫ్రెండ్స్.
ఓకే okay
కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత
okay okay. So almost all మిర్చి అంతా మంచిగా గోలినాయి, మంచిగా రెడ్గా.
చూడండి ఫ్రెండ్స్ ఎంత క్రిస్పీగా గోలినాయి.
ఓకే,
ఇలా ఎక్స్ట్రా ఆయిల్ అనేది తీసేసుకోండి ఫ్రెండ్స్.
మంచి ఆకలిగా ఉంది. సో నువ్వు ఆనియన్స్ కూడా స్టార్ట్ చేసేసి ఒకసారి ఆనియన్ పకోడీ కూడా.
బావా చేసేదే నీకోసం,
ఓకే, కాకపోతే ఆకలి అవుతుంది, లేట్ అవుతుంది కదా.
అందుకోసమే కదా బావా ఈ వర్షం కొట్టేటప్పుడు నీకేమి ఇష్టమో అదే చేసి పెడుతున్నా నేను.
So almost all onion pakodi కూడా క్లైమాక్స్కి వస్తున్నాయి.
ఎలా ఉంది బావా చూడడానికి
సూపర్, ఇప్పుడే సగం కడుపు నిండిపోయింది యాక్చువల్లీ.
కదా, ఎంత క్రిస్పీగా కనపడుతున్నాయి.
ఓకే, సో ఇంతేనా, ఇంకా ఇంకేమైనా ఉందా?
ఇంతేనే బావా, ఇంకా దీనిలో స్పెషల్ మ్యాజిక్ మనం ఇంకా యాడ్ చేయలేదు.
మ్మ్.
ఇలా తింటే అంత బాగుండదు.
అవునా? ఓకే
చూడు బావా నేనేం చేస్తాను,
ఓకే
ఇలా కొంచెం ఇలా చేసుకొని కొంచెం ఓపెన్ చేసుకొని చూడండి friends ఎంత బాగా క్రిస్పీగా ఉన్నాయో.
okay okay
ఇలా కొంచెం onion,
ఓకే. Chopped onions మంచిగా సన్న కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ కాస్త దానిలో నిమ్మరసం పిండేస్తే అసలు మ్మ్.
ఇలా కొంచెం నిమ్మకాయ రసం తలిగిస్తే ఎంత బాగుంటుందో తెలుసా ఫ్రెండ్స్.
వావ్.
ఇలా చేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, నేను చేసిన మిర్చి బజ్జీ ఇంకా ఆనియన్ పకోడీ ఎంత బాగుందో ఫ్రెండ్స్. మా బావగారైతే అస్సలు ఆగలేకపోతున్నాడు, ఎప్పుడెప్పుడు షూటింగ్ అయిపోతుంది, ఎప్పుడెప్పుడు తినాలని తను వెయిట్ చేస్తున్నాడు.
సో ఫ్రెండ్స్, ఇది యాక్చువల్లీ ఈరోజు మా ఇంట్లో ఈరోజు వీకెండ్ స్పెషల్. సో మీ ఇంట్లో ఏంటో ఈరోజు వీకెండ్ స్పెషల్ కానీ రేపు కానీ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you,
మరొక వీడియోతోని మళ్ళీ మీ ముందుకు వస్తాము. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి ఫ్రెండ్స్, బాయ్.
bye.